2036 ఒలింపిక్స్ ను భారత్లో నిర్వహించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయని ప్రధాని నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. అందుకే ఈ నెలాఖరున జరగనున్న పారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనే అథ్లెట్లు అక్కడి ఏర్పాట్లపై తమ అభిప్రాయాలను పంచుకోవాలని మోదీ సూచించారు. జులై 26 నుంచి ఫ్రాన్స్ రాజధాని పారిస్లో జరిగే ఒలింపిక్స్ లో పాల్గొనే భారత బృందంతో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. అథ్లెట్లతో సుదీర్ఘంగా మాట్లాడిన ప్రధాని తమ అత్యుత్తమ ప్రదర్శన కనబర్చి దేశాన్ని గర్వించేలా చేస్తారనే విశ్వాసం వ్యక్తం చేశారు. ఈసారి ఒలింపిక్స్ లో పాల్గొనే ఆటగాళ్లు తమకు దొరికిన ఖాళీ సమయంలో అక్కడి ఏర్పాట్లను గమనించి తమ అభిప్రాయాలను తెలియజేయాలన్నారు. వారు ఇచ్చే సమాచారం 2036 ఒలింపిక్స్ కోసం భారత్లో ఏర్పాట్లు చేసేందుకు పనికి వస్తాయని ప్రధాని తెలిపారు. 2036 ఒలింపిక్స్ కు ఆతిథ్యం ఇవ్వడానికి భారత్ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తే దేశంలో క్రీడా వాతావరణాన్ని సృష్టించేందుకు దోహదపడుతుందని చెప్పారు. ఒలింపిక్స్ కోసం మౌలిక సదుపాయాలు సిద్ధం చేసే పని పురోగతిలో ఉందని మోదీ వెల్లడించారు. పారిస్ ఒలింపిక్స్ జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు జరగనున్నాయి.